హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనమందరం ఈ విధంగా కలుసుకోవడానికి అవకాశం ఇచ్చిన దేవునికే వందనాలు. మొట్టమొదటిగా మనము యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదహైదో వచనం చదువుకొని ధ్యానించుకుందాం. నీవు పిలిచెదవు, నేను నీకు ప్రత్యుత్తరం ఇచ్చేదను. మనం ఈ వచనం చూసుకుంటే ఇక్కడ మనకు దేవుడైన యేసు ప్రభువారు ఏమని చెప్తున్నారు అంటే, మనం ఆయనకు ప్రార్థన చేస్తే ఆయన మన ప్రార్థన విని దానికి తప్పకుండా ప్రత్యుత్తరం ఇస్తారు అని. సో మన జీవితాల్లో మనము ప్రతిరోజు ప్రార్థన చేస్తాము. దేవుడిని నమ్మిన వెంటనే మనము ఆయన యందు విశ్వాసం ఉంచుతాం కాబట్టి తప్పకుండా ప్రార్థన చేస్తాము. అలాగే మనం ప్రార్థన చేసిన వెంటనే దేవుడైన యేసు ప్రభువారు మనకు ఖచ్చితంగా ప్రత్యుత్తరం కూడా ఇస్తారు. కానీ కొన్ని కొన్నిసార్లు మనకు ఆ ప్రత్యుత్తరం అనేది అర్థం కాదు, లేదంటే మనకు వినిపించదు, లేదంటే అలాగా ఉండొచ్చు ఎలాంటి సిచ్యువేషన్ అయినా కానీ. కానీ మనము అప్పుడు ఏమనుకుంటాము అంటే, కొంతమంది ఏమనుకుంటారంటే దేవుడైన యేసు ప్రభువారు నా ప్రార్థన వినలేదు, అందుకే నాకు ఇలాగా ప్రత్యుత్తరం ఇవ్వలేదు, లేదంటే ఒకవేళ అర్థం కాకపోయింటే వాళ్ళు ఏమనుకుంటారంటే, నేను దేవుడైన యేసు ప్రభువారి యొక్క ప్రేమను కోల్పోయాను, నేను ఇంకా వ్యర్థము, ఇంకా దేవుడైన యేసు ప్రభువారే నా ప్రార్థన వినట్లేదు, ఇంకెవరు వింటారు అన్నట్టు కొంతమంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే అసలు వదిలేస్తారు దేవుడైన యేసు ప్రభువారిని. కానీ మనమైతే చూసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైనా కానీ దేవుడైన యేసు ప్రభువారు ఖచ్చితంగా మన ప్రతి ఒక్క ప్రార్థన వింటారు, ప్రత్యుత్తరం కూడా ఇస్తారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఆ విషయం అనేది మనకు అర్థం కాదు. అర్థం కానంత మాత్రాన ఆయన ప్రత్యుత్తరం ఇయ్యలేదనో, లేదంటే ఆయనకు మన పైన ప్రేమ పోయిందనో, లేదంటే మనం వ్యర్థులం అయిపోయామనో కానే కాదు. దేవుడైన యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చిందే మనల్ని రక్షించడానికి, వ్యర్థులమైన మనల్ని అమూల్యమైన వారిగా చేయడానికే దేవుడైన యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చారు, మరణించారు సిలువ పైన. అలాగే ఆ మరణాన్ని జయించి దానిపైన విజయాన్ని కూడా మనకే ఇచ్చారు. ఎందుకంటే మనల్ని అమూల్యమైన వారిగా చేయడానికి. ఇప్పుడు ఆయన పరలోకమందు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. అలాగే మనకు పరమ తండ్రిగా పరలోకానికి ఆయన ఒక వారధిగా ఉన్నారు. అలాగే ఆయన ద్వారా తప్ప మనం ఇంక ఎవ్వరి వల్ల కూడా పరలోకానికి వెళ్ళలేము. అది ఎందుకంటే దేవుడైన యేసు ప్రభువారు మనల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి. ఈ విషయాన్ని మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. మనం ఒకసారి దేవుడైన యేసు ప్రభువారిని నమ్మిన తర్వాత వ్యర్థులం అనేది కానే కాదు. మనం అస్సలం వ్యర్థులమే కాదు. మనము దేవుని పుత్రులము. దేవుడైన యేసు ప్రభువారు మనల్ని ఎన్నుకున్నారు. పిలువబడిన వారమైన మనము దేవుని చేత ఎన్నుకొనబడ్డ బడిన వారమై ఎప్పుడు కూడా మనము ఆశీర్వదింపబడాలి అనేదే దేవుడైన యేసు ప్రభువారి యొక్క చిత్తము. అలాగే తద్వారా మనం పరలోక రాజ్యానికి వెళ్ళి సంతోషంగా ఉండాలి, అనేకులను మనతో పాటు తీసుకురావాలి అనేదే దేవుడైన యేసు ప్రభువారి చిత్తము. అంతగా ప్రేమించే దేవుడైన యేసు ప్రభువారు మనల్ని ఎప్పుడు కూడా వ్యర్థులుగా చూడరు. ఇది ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనము చేసే ప్రతి ఒక్క ప్రార్థన ఆయన వింటారు. ఆయన విని మనకు ప్రత్యుత్తరం కూడా ఇస్తారు. మనము అది కొన్ని కొన్నిసార్లు అర్థం చేసుకోలేకపోవచ్చు, అంతే. అది ఎలాగ ఉంటుందంటే, మనకు వెంటనే ఆ ఆన్సర్ అనేది మనకు పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్గా వచ్చేసిందంటే ఆ ఆన్సర్ యొక్క ప్రతిఫలం ఏదైతే ఉంటుందో అది పూర్తిగా వచ్చేస్తే మనకు గర్వం వచ్చే అవకాశాలు ఉండొచ్చు, లేదంటే మనము మనల్ని మనమే అందరికంటే గొప్ప అనుకోవచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ కొన్ని ఉండడం వల్ల దేవుడైన యేసు ప్రభు వారు మనకు అలాంటి ఫుల్ ఫ్లెడ్జ్డ్ రిజల్ట్ వెంటనే ఇవ్వకపోవచ్చు. దేవుడైన యేసు ప్రభు వారు వెంటనే ఇవ్వనంత మాత్రాన ఆయన ఏం మనల్ని ప్రేమించట్లేదు, అలాగేమి కాదు. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని మనకు వచ్చే ప్రతి ఒక్క వాగ్దానం కానీ ఏదైనా కానీ దేవుడైన యేసు ప్రభు వారు ఇచ్చేది అది మనము ప్రార్థించాలి. ప్రార్థించడం అనేది ముఖ్యమైనది. అది ప్రార్థించడం వల్ల మనకు ప్రత్యుత్తరం కూడా వస్తుంది. అది ప్రత్యుత్తరం రావడం వల్ల మనం సంతోషంగా కూడా ఉండవచ్చు. కాబట్టి మనము ఎదగడానికి ప్రయత్నించాలి దేవుడైన యేసు ప్రభు వారి నామంలో. మనకి ఏదైనా ఇమీడియట్గా ప్రార్థనకు ఆన్సర్ రాలేదని మనకు అనిపించిందంటే అది ఎందుకంటే మనం ఇంకా పొజిషన్లో ఎదగాలి అనేది దేవుడైన యేసు ప్రభు వారు కోరుకుంటున్నారు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. తప్పకుండా ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనము యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూద్దాం. నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. మనం ఈ వచనం చూస్తే ఇక్కడ దేవుడైన యేసు ప్రభు వారు ఏమని చెప్తున్నారంటే, నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి అంటే దేవుడైన యేసు ప్రభు వారు ఏదైతే మనకు ఒక వాగ్దానం ఇచ్చి ఉంటారో, మనం ఇప్పుడు ఎలాగైనా కానీ వాగ్దానాలు తీసి ఉంటాము అనేకమైనవి. ఆయన ప్రతి ఒక్క వాగ్దానాలు ఇచ్చే ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి. సో ఆ వాగ్దానాలను ఎత్తిపట్టి మనం ప్రార్థించాలి. అది మనకు ఎంతో ముఖ్యమైనది. ఎలాగంటే కొంతమంది ఏం చేస్తారంటే వాగ్దానం వచ్చిన వెంటనే ఒక వారం రోజులు దాన్ని వాగ్దానాన్ని బాగా భద్రంగా పెట్టుకొని వాళ్ళు ప్రతిరోజు ప్రార్థన చేస్తారు. ఒక వారం అయిన తర్వాత దాన్ని తీసి బైబిల్లోనో ఎక్కడైనా పెట్టేస్తారు. అది బైబిల్లో పెట్టేసిన తర్వాత ఇంకా సంవత్సరాంతం వరకు దాన్ని మర్చిపోతారు. మళ్ళీ లాస్ట్ వీక్ వచ్చినప్పుడు నాకేం వాగ్దానం ఇచ్చారు దేవుడు అనేది చూస్తారు కొంతమంది. కానీ అలాగా ఉండకూడదు. దేవుడైన యేసు ప్రభువారు ఏదైనా వాగ్దానం ఇచ్చారంటే వాగ్దానాన్ని మనం రోజు ఎత్తిపట్టి ప్రార్థించాలి. అది మనము మనము చూపించే ఇంట్రెస్ట్ లాగా, అంటే దేవా నేను మీరు నాకు ఇచ్చిన వాగ్దానాన్ని ఎంతగానో ఇష్టపడుతున్నాను, అలాగే అది నెరవేరాలని ఎంతగానో కోరుకుంటున్నాను అని మనము దేవుడైన యేసు ప్రభు వారికి చెప్తున్నట్టు. అది మనం రోజు ప్రార్థన చేయడం వల్ల. కాబట్టి మనం ఆ విషయాల్ని గుర్తుపెట్టుకొని రోజు ప్రార్థన చేయడం అనేది మనకు ఎంతో ముఖ్యమైన విషయము. మనం తప్పకుండా దేవుడైన యేసు ప్రభు వారి ఇచ్చే ఆశీర్వాదాలను పొందుకోవాలంటే మనం ఎప్పుడు కూడా రోజు క్లెయిమ్ చేయాలి. క్లెయిమ్ చేయడం అనేది మనకు ఎంతో ముఖ్యమైనది. అది మనకు చాలా చాలా అవసరమైన విషయం కూడా. మనం ఆయన ఇచ్చిన వాగ్దానాలను క్లెయిమ్ చేస్తే ఆ వాగ్దానాలు అనేవి మన జీవితాల్లో నెరవేరుతాయి. అవి నెరవేరినప్పుడు మనం సంతోషంగా ఆనందంగా జీవించవచ్చు. ఆ వాగ్దానాలు అనేవి ఎప్పటికీ మనతోనే ఉంటాయి. ఒక సంవత్సరం వచ్చినవి నెక్స్ట్ సంవత్సరం నెరవేరలేదు అంటే అది ఇంకా అది లేనట్టే కాదు, అది ఎప్పటికైనా కానీ ఉంటుంది. మనకి ఇరవై ఇరవై రెండు వాగ్దానాలైనా ఇప్పటికీ మనకు నెరవేరుతాయి. అది రెండు వేల రెండు వాగ్దానాలైనా కానీ ఇప్పటికైనా నెరవేరుతాయి. అది టైంతో సంబంధం లేదు. దేవుడైన యేసు ప్రభువారు ఏదైనా ఒక వాగ్దానం ఇచ్చారంటే ఆ వాగ్దానం మన జీవితాంతం మనతోనే ఉంటుంది. ఆ వాగ్దానం తప్పకుండా నెరవేరు తీరుతుంది కూడా. తప్పకుండా ఈ విషయాల్ని మనం గుర్తుపెట్టుకొని ఆయన ఇచ్చిన వాగ్దానాలని మనము ఎత్తిపట్టి ప్రార్థిస్తూ రోజు క్లెయిమ్ చేయాలి. అది మనకు ఎంతో ముఖ్యమైన విషయము. తప్పకుండా ఇది అందరూ చేస్తారని భావిస్తున్నాను. మనము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవ యేసయ్య, ఈరోజు మాకు ఇచ్చిన ఈ వాక్యాంశాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. మేము ఎప్పుడు కూడా ప్రార్థన చేసేందుకు, ఎందుకంటే మీరు మాకు ప్రతి ఒక్క ప్రార్థన వింటారు అని తెలియపరిచేందుకు వందనాలు తండ్రి. కాబట్టి మేము ఎప్పుడు కూడా ప్రార్థన చేసేందుకు మీరు మాకు ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానాన్ని మేము ఎప్పుడూ క్లెయిమ్ చేసేందుకు సాయం చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు, మీరు నమ్మదగిన దేవుడు, మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించే దేవుడు, మీరు మా కోసం ఈ భూమి మీదకి వచ్చి మరణించి ఆ మరణాన్ని జయించి మాకు విజయాన్ని ఇచ్చిన దేవుడు, మరణం పైన అంతటి గొప్ప దేవుడు మీరు మాకు తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించే దేవుడు అని తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. ఈ వాక్యాలను ఎప్పుడు మేము గుర్తుపెట్టుకొని తప్పకుండా మేము మీరు మాకు ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానాలని బట్టి మేము ఎప్పుడు క్లెయిమ్ చేసేందుకు సాయం చేయండి. ఏసే వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని తమ నిజరక్షకులుగా అంగీకరించి ముందుకు సాగేందుకు సాయం చేయండి. వాళ్ళు కూడా తప్పకుండా ఎప్పుడు ప్రార్థనా పరులై ఉండేందుకు, మీరు ఇచ్చిన వాగ్దానాలను తప్పకుండా క్లెయిమ్ చేసే వారై ఉండేందుకు సాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. మీకు ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అక్కడ మీరు చేతులు ఉంచండి. యేసు నామంలో ఇప్పుడు మనం ప్రార్థన చేసుకుందాం. నజరేయుడైన యేసు నామంలో వారికి ఎలాంటి రోగం ఉన్నా యేసు నామంలో ఎప్పుడే పోవునుగాక. అది తల నుండి అరికాలు వరకు ఎలాంటి రోగమైనా సరే, అది తలనొప్పి అయినా, అది ఐసైట్ ప్రాబ్లం అయినా, అది ఆస్తమా అయినా, అది బ్రాంకైటిస్ అయినా, అది ఇస్నోఫీలియా అయినా, అది థైరాయిడ్ అయినా, అది క్యాన్సర్ అయినా, అది ఎయిడ్స్ అయినా, అది అల్సర్స్ అయినా, అది ట్యూమర్స్ అయినా, అది యాంకిల్ పెయిన్స్ అయినా, బ్యాక్ పెయిన్స్ అయినా, లెగ్ పెయిన్స్ అయినా, ఇంకా ఎలాంటి ఇబ్బందులైనా, అది బ్లడ్ క్యాన్సర్ అయినా, అది బ్లడ్ ప్రాబ్లమ్స్ అయినా, లేదంటే అది ఇంకా ఎలాంటి రోగమైనా యేసు నామంలో ఎప్పుడే పోనుగాక. హెపటైటిస్ ఎలాంటి వేరియంట్ అయినా, లేదంటే వారికి ఇంకా ఎలాంటి రోగమైనా యేసు నామంలో ఇప్పుడే పోనుగాక. వారికి పూర్తి స్వస్థత ఇప్పుడే కలుగునుగాక. నజరేయుడైన యేసు నామంలో వారికి ఎలాంటి ఫైనాన్షియల్ డిఫికల్టీస్ ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారికి రెగ్యులర్గా ఫైనాన్సెస్ అనేది కలుగునుగాక. వారికి రెగ్యులర్ బ్రేక్ త్రూస్ అనేవి తప్పకుండా వచ్చి తీరునుగాక. యేసు నామంలో వారు ఎలాంటి పోలీస్ కేసెస్లో ఉన్నా, ఎలాంటి కోర్ట్ కేసెస్లో ఉన్నా వారికి ఇప్పుడే డిజర్వింగ్ జస్టిస్ అనేది వచ్చి తీరునుగాక. వారు శాంతి సమాధానాలతో వారి జీవితాంతం జీవించుదురుగాక. యేసు నామంలో జరుగునుగాక. ఆమేన్. కాబట్టి మనము ఎప్పుడు కూడా దేవుడైన యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచాలి. అలాగే మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఆయన ఇచ్చిన వాగ్దానాలు అనేది ఎప్పుడు మనం క్లెయిమ్ చేస్తూ ముందుకు సాగుదాం. మనం నెక్స్ట్ టైం కలుసుకునే వరకు దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.